నాటు మామిడికాయ ఆవకాయ. ఈ ఆవకాయ పట్టడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 25 నాటు మామిడికాయలు. ఇవి శుభ్రంగా తొడిమి తీసి నీళ్ళల్లో కడిగి తుడిచి ఆరబెట్టి చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీంతోపాటు మనం ఆవాలు, మెంతులు, కల్లులుప్పు, అట్లానే వెల్లుల్లిపాయ గబ్బాలు ఆరబెట్టుకోవాలి. దీంతోపాటు సన్నగా తరిగిన మామిడి ముక్కల్ని ఆరబెట్టుకోవాలి. బాగా ఆరే వరకు ఉండాలి. దాని మీద ఉన్న చెమ్మంతా పోవాలి. వాటిని గుడ్డతో శుభ్రంగా తుడుచుకొని దాని మీద ఉన్న టెంక ఏవైతే ఉన్నాయో అవి వేస్ట్ అంతా తీసేసి అది మొత్తం 2 గిన్నెలు, సుమారు గిన్నె కొలత వేసుకుంటే 2 గిన్నెల మామిడి ముక్కల్ని ఒక గిన్నెలో వేసి కల్లులుప్పు పొడిగా చేసి అది ఒక అర గిన్నె వరకు కూడా తీసుకోవాలి. అట్లానే మనం వెల్లుల్లిపాయ గబ్బాలు కూడా చక్కగా వాటిని కొన్ని చితిపి కొన్ని మామూలుగా ఉంచి అది ఒక పావు గిన్నె వరకు తీసుకోవాలి. లేకపోతే మెంతి పొడి ఒక పావు గిన్నె, అలాగే ఆవపిండి కూడా ఒక పావు గిన్నె తీసుకోవాలి. ఇకపోతే కట్టెగానుగ నూనె, కట్టెగానుగ నూనె 3 లీటర్ల వరకు పడుతుంది. ఈ కట్టెగానుగ నూనె అనేది ఎద్దు గానుగ అంటారు. ఎద్దుతో తిరగాలి, కట్టెతో తిప్పాలి. అటువంటి నూనె చాలా సువాసన భరితంగా ఉంటుంది. ఇంకా పసుపు, అది ఒక స్పూను వరకు తీసుకోవాలి. ఒకటి లేకపోతే 2 స్పూన్లు, అది మన ఇష్టం. కారానికి వచ్చేసరికి మనం 2 గిన్నెల మామిడి ముక్కలకి ఒక గిన్నె కారం పడుతుంది. దీని స్పెషాలిటీ ఏంటంటే గుంటూరు కారాన్ని వాడతాం. ఎందుకు గుంటూరు కారాన్ని వాడతామంటే గుంటూరు కారం చాలా ఘాటుగా ఉంటుంది. ముందు మనం ఏం చేయాలంటే ఒక బేసిన్ తీసుకుని ఈ గుంటూరు కారం ఈ 2 గిన్నెలు, అంటే 2 గిన్నెల మామిడి ముక్కల కొలతలకి ఒక గిన్నె గుంటూరు కారము, ఒక అరగిన్నె ఉప్పు, పావు గిన్నె మెంతి పొడి, పావు గిన్నె ఆవపిండి, 2 స్పూన్ల పసుపు, అట్లాగే పావు గిన్నె వెల్లుల్లి గబ్బాలు, అలాగే అరగిన్నె ఉప్పు, ఇవన్నీ కూడా ఒక బేసిన్లో వేసుకుని చక్కగా కలపాలి.
బాగా కలియబెట్టాలి. ఈ మిశ్రమం ఊరగాయకి చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. ఇది బాగా కలియబెట్టినప్పుడు మనం అంతటా కూడా సమానమైన రుచి వచ్చే విధంగా అవసరమైతే ఒక 10 నిమిషాలు ఎక్కువ టైం తీసుకుని ఒక గరిటె సహాయంతో చెయ్యి పెట్టొద్దండి. చెయ్యి మొత్తం కలిపిన తర్వాత ఆఖరణ చేతిని ఉపయోగించాలి. ఎందుకని అమ్మ చేతి వంట యొక్క మధురమైన రుచి ఊరగాయ పచ్చడి. ఆ చేయి పెడితేనే కదా ఆ రుచిని మనం ఆస్వాదించేది. అందుకని ఆఖరణ ఆ చేత్తో కలపాలి. గుంటూరు కారం కదండి, ఫస్ట్ నుంచి చేత్తో కలిపితే చెయ్యి మంట వచ్చేస్తుంది. అందుకని ఇక నెక్స్ట్ ఏం చేయాలంటే ఒక గిన్నెలో నూనె తీసుకుని 2 గిన్నెల మామిడికాయ ముక్కల్లో కొన్ని కొన్ని ముక్కల్ని నూనెలో మనం ముంచి, ఆ ముంచి ముక్కల నిండా నూనె పట్టిన తర్వాత ఆ ముక్కలు తీసుకొచ్చి కారంలో వేసి ఆ కారం కూడా బాగా పట్టే విధంగా కలపాలి. ముందుగా ఈ జాడీని ఎండబెట్టి ఆరబెట్టుకున్న తర్వాత ఈ కారాన్ని కొద్దిగా కింద వేసి ఈ నూనెలో దేవిన ముక్కలు కారంలో కలిపి ఆ ముక్కల్ని మనం జాడీలో పెట్టుకోవాలి. మనం కొద్ది కొద్దిగా ముక్కలను తీసుకుని మనం నూనెలో వేసుకోవాలి. నూనెలో వేసుకుని ఆ దేవినటువంటి ఆ ముక్కల్ని కారంలో వేసి కారం బాగా పట్టే విధంగా చేసుకుని ఆ జాడీలోకి ఆ ముక్కలన్నీ కూడా, అంటే 2 గిన్నెల నాటు మామిడికాయ ముక్కలన్నీ కూడా కట్టెగానుగ నూనెలో మనం తడిపి దాన్ని గుంటూరు కారంతో కలిసిన ఊరగాయ ఆవకాయ మిశ్రమాన్ని, ఆవకాయ అని పేరు ఎందుకు వచ్చిందంటే ఆవపిండి కలవటం వల్ల దీన్ని ఆవకాయ అంటారు. ఆవపిండి మిశ్రమంలో ఎప్పుడైతే కలిసిందో దాని యొక్క గుమగుమలాడే వాసన మనకి సంవత్సరం అంతా గుర్తుండిపోవాలి. అలాగా కొద్ది కొద్దిగా మామిడి ముక్కలు తీసుకుని ఆ మామిడి ముక్కల్ని అలాగ నూనెలో బాగా దేవాలండి. ఫస్ట్ దేవాలి. ఆ దేవినటువంటి ఆ ముక్కల్ని కారంలో బాగా పట్టించి మధ్యలో మధ్యలో కొద్దిగా కారాన్ని జల్లుతూ ఉండాలి. జాడీలో కొద్దిగా కారాన్ని వేస్తూ ఉండాలి. ఉత్తి కారాన్ని కూడా వేస్తూ ఈ కారము, ఈ మామిడి ముక్కలు, నూనె మూడు కూడా కలిపి సమానంగా మిశ్రమము కలిపి ఆ మిశ్రమాన్ని జాడీలోకి వచ్చే విధంగా చేయాలి. ఎందుకనంటే ఇక్కడ ప్రధానమైన ఘట్టం ఏంటంటే కట్టెగానుగ నూనె, రెండోది గుంటూరు కారం. ఈ రెండే ఊరగాయకి, నాటు మామిడికాయ ఊరగాయకి రుచిని తెప్పించేవి. ఈ నాటు మామిడికాయ ఎందుకనంటే అది కండ గట్టిగా ఉంటుంది, పుల్లగా ఉంటుంది, సంవత్సరం అయ్యే వరకు కూడా గట్టిగా కొరికితే ఉంటుంది ఆ ముక్క.
అటువంటి రుచి ఒక్క నాటు మామిడికాయకే సొంతం. దానికి కట్టిగానుగ నూనె, గుంటూరు కారం జోడిస్తే దాని మజా వేరే రేంజ్లో ఉంటుంది. ఇట్లా కలిపిన ఆవకాయ మొత్తం జాడీలో వేసి ఆఖరణ ఆ బేసిన్లో మనం ఆ అన్నం కలుపుకుని ఆ ముద్ద తింటే ఆ మజా వేరు. Please like, share and subscribe.